కొరింథీయులకు రాసిన పత్రికలో చూస్తాం పదవ అధ్యాయం, ఆయన భరించగలిగినంతకంటే ఎక్కువగా అనుమతించాడు ఆ శ్రమలను. ఎందుకు? ఆయన చిత్తంలో మనం ఉన్నాం కాబట్టి, ఆయన క్యారెక్టర్లో ఆయన లక్షణాలను పోలి జీవించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం కాబట్టి దేవుడు మనకు ఎంతవరకైతే మనము సహించగలమో, ఎంతవరకైతే మనము భరించగలమో అంతవరకు మాత్రమే దానిని అనుమతిస్తాడు ఆయన కదండి. అందుకనే శ్రమలు అనేవి క్రైస్తవులకు సహజంగా వచ్చేటివే. ఆ శ్రమల గుండా నమ్మకంగా జీవించేవారు, యథార్థంగా జీవించే ప్రయత్నం చేస్తున్న ఏ సంఘంలో అయినా, ఏ విశ్వాసికైనా ఈ శ్రమలు వచ్చినప్పుడు దేవుని యందు అతిశయపడమంటున్నాడు. అతిశయించాలి, నేను ఆయన చిత్తంలో ఉన్నాను, ఆయన మార్గంలో నడిచే ప్రయత్నం చేస్తున్నాను, ఆ మార్గం నుంచి విడిచిపెట్టకుండా మరణము వరకు నమ్మకంగా ఉండమని దేవుడు మాట్లాడుతున్నాడు. మరణము వరకు, జీవితాంతము వరకు, ఆయన రాకడ వచ్చేంత వరకు, లేకపోతే మనము పోయేంత వరకు నమ్మకంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. అలా ఉంటే నీకు జీవ కిరీటాన్ని ఇస్తాను అని స్ముర్న సంఘముతో అంటున్నాడు.